పద్మ ఆద్యకి కాఫీ తీసుకువచ్చి ఆద్య I love you ఆద్య అని చెప్తూ ఉండటంతో ఇక ఆద్య చాలా సంతోషంగా కాఫీ తాగుతూ అత్తయ్య మీరు నాకు I love you చెప్తున్నారా, thank you thank you so much అత్తయ్య, I love you two అత్తయ్య అంటూ పద్మని హక్ చేసుకొని ఎస్ అత్తయ్య నా మాట వింటున్నారు, ఇక నాకు ఏ ప్రాబ్లం లేదు అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. తర్వాత రఘురాం పొలంలో శివలింగం దొరకటంతో వెంటనే రఘురాం కూడా ఆ శివలింగం దగ్గరికి వెళ్ళి నీళ్లతో అభిషేకం చేసి నా పొలంలో ఈ శివలింగం దొరికింది కాబట్టి నేను అదృష్టంగా భావిస్తూ నేను గుడి కట్టించబోతున్నాను అని రఘురాం అంటే, అయ్యా మీరు గుడి కట్టించాలంటే 3 ఎకరాల వరకు పొలం ఇవ్వాల్సి ఉంటుంది అని ఒక అతను అంటాడు. నేను 10 ఎకరాల పొలాన్ని ఈ గుడి కట్టడం కోసం ఇచ్చేస్తున్నాను, ఇదే నా నిర్ణయం అని చెప్పటంతో ఒకతను ఇదంతా వినేసి అనగాదేవికి ఫోన్ చేసి వివరం చెప్తాడు. వెంటనే అనఘాదేవి రఘురాం వల్ల ఇంటికి వస్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య ఆ అనఘాదేవి వస్తోందంట అని చెప్పటంతో ఎవరా అనఘాదేవి, ఆవిడ వస్తుందంటే ఎందుకు ఆందోళన టెన్షన్ పడుతున్నారు అని ఆద్య పార్వతి ప్రశ్నిస్తూ ఉంటారు. ఆ అనగాదేవికి ఈ ఊర్లో 100 ఎకరాల పొలం ఉంది, అది వేల కోట్లు చేస్తుంది. ఆవిడికి ఈ మట్టి అంటే అస్సలు ఇష్టం లేదు, అందుకే సిటీకి వెళ్ళి సెటిల్ అయిపోయింది, ఆస్తి అంటే చాలా పిచ్చి అని శివరాం బామ్మ చెప్తారు. అలా అనఘాదేవి నేరుగా రఘురాం దగ్గరికి వచ్చి తాను ఫారిన్ నుండి తెచ్చుకున్న కుర్చీలోనే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, చూడన్నయ్యా నా 100 ఎకరాల పొలం ఉంది కదా, అందులో నేను ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నాను. దానికి ముందు నడిచి వెళ్ళటానికి నీ 10 ఎకరాల పొలం అడ్డు వస్తోంది కాబట్టి నీకు ఎంత డబ్బు కావాలో అడుగన్నయ్యా, ఆ 10 ఎకరాల పొలాన్ని నాకు రాసిచ్చేసి మార్కెట్ విలువతో అవసరం లేదు అని అనఘాదేవి అంటే, ఆ ప్లేస్లో నేను గుడి కట్టబోతున్నాను కాబట్టి నీకు ఇవ్వటం కుదరదు అని రఘురాం తేల్చి చెప్పేయటంతో అనఘాదేవి చాలా షాకింగ్గా వింటూ కోపడుతూ ఉంటుంది. తర్వాత అనఘాదేవి ఇంటికి పార్వతి అలివేలు వస్తారు. వాళ్ళిద్దరూ లోపలికి వస్తూ ఉంటే పూలు చల్లి మరీ స్వాగతం పలుకుతూ ఉంటుంది. అదేంటి వదిన మాకెందుకు ఇలా పూలు చల్లి స్వాగతం పలుకుతున్నావు అని పార్వతి ప్రశ్నిస్తూ ఉంటుంది. నా మరదలు మొట్టమొదటిసారి నా ఇంటికి వస్తుంటే నేను ఈ మాత్రం స్వాగతం పలకాలి కదా అని అనఘాదేవి అంటుంది. ఇంతకీ నన్నెందుకు రమ్మని చెప్పారని పార్వతి అంటే, మీ పొలంలో శివలింగం పడింది, అక్కడ 10 ఎకరాలలో గుడి కడితే ఫ్యాక్టరీ కట్టడానికి అస్సలు కుదరదు, ఇదిగో ఇది అడ్వాన్స్ మాత్రమే అని సూట్ కేస్ నిండా డబ్బుల్ని చూపిస్తూ, నువ్వు ఆ పొలాన్ని నా పేరు మీదకి రాయించేయాలి, అప్పుడే దీనికి మించిన డబ్బు నీకు ఇస్తాను అని ఆశ చూపిస్తూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆ పొలం నీ పేరు మీదకి రావాలి కదా అని పార్వతి, నేను చూసుకుంటాను, నాకు ఇవ్వవలసిన బ్యాలెన్స్ డబ్బుల్ని నువ్వు రెడీ చేసుకో అంటూ అర్ధరాత్రి ఖాళీ ఆస్తి డాక్యుమెంట్స్ని పట్టుకొని రఘురాం జానకి నిద్రపోతూ ఉంటే మెల్లగా గదిలోకి దూరి, ఆస్తి పత్రాల మీద రఘురాం వేలిముద్రల్ని వేసేసుకుంటుంది. అలా రఘురాం చేతికి ఇంకు అంటించి మరీ ఆస్తి పత్రాలపై వేలిముద్రలు తీసేసుకొని ఇప్పుడు నాకు ఇంకా ఇంకా డబ్బులు వస్తాయని చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి ఆద్య శ్రీను ఇదంతా చూస్తున్నట్లయితే మనకి చూపిస్తూ ఉంటారు. మరి ఆద్య తిప్పి కొడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.